Srikakulam municipal corporation SUDA పరిధిలో గల పాత శ్రీకాకుళం రోడ్డు వెడల్పు కార్యక్రమం మాస్టర్ ప్లాన్లో 150 అడుగుల రోడ్డుగా నిర్ణయించి GOMS number 154 6/8/2024 నాడు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మరియు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ వారు విడుదల చేసిన జీవోను చూసి పాత శ్రీకాకుళం ప్రాంత ప్రజలు దిగ్భ్రాంతి చెందారు. ఎందువల్లంటే సుదీర్ఘ చరిత్ర కలిగినటువంటి పాత శ్రీకాకుళంలో వెలసిన 200 సంవత్సరాలు చరిత్ర కలిగిన పెద్దమ్మ తల్లి దేవాలయం పూర్తిగా కోల్పోవలసి వస్తుంది. అలాగే ఎంతో చరిత్ర కలిగిన రామాలయం తొలగించవలసి వస్తుంది. ఇటీవల పాత శ్రీకాకుళం ప్రాంత ప్రజలు నమ్మకమైన ఇష్టదేవత పెద్దమ్మ తల్లి సిరిమాను సంబరాలు అంగరంగ వైభవంగా జరుపుకోవడం కూడా అధికారులకు, ప్రజాప్రతినిధులకు తెలిసిన విషయమే. ఆ గుర్తులు వారి మనసులలో నుండి చెరిగిపోకముందే ఈ ప్రాంత ప్రజల వారి మనోభావాలకు పెద్దమ్మ తల్లికి ప్రత్యేక స్థానం ఉంది. 80 అడుగులు రోడ్డు వేసిన తర్వాత కలెక్టర్ కార్యాలయానికి అలాగే ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలకు 80 అడుగుల రోడ్డు ప్రధాన రహదారిగా మారిపోయింది. సిపి రోడ్డు నుండి ట్రాఫిక్, వాహన రాకపోకలు మరియు జనసాంద్రత పూర్తిగా తగ్గిపోయింది. ఇటువంటి పరిస్థితుల్లో కొత్తగా విడుదల చేసిన మాస్టర్ ప్లాన్లో పొన్నాడ బ్రిడ్జి నుండి 150 అడుగుల రోడ్డును విస్తరణ చేస్తూ 80 అడుగుల రోడ్డు కలపడం వలన చాలా నివాసయోగ్యమైన స్థలాలు, ఇల్లు, అపార్ట్మెంట్లు పూర్తిగా తొలగించవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. దీనివలన ఈ ప్రాంతానికి కలిగే ప్రయోజనం కంటే నష్టమే ఎక్కువ అని ఈ ప్రాంత ప్రజలు కలత చెందుతున్నారు. సిబి రోడ్డు విస్తరణ వలన ఇప్పటికే ఈ ప్రాంతాన్ని నమ్ముకొని పూర్వం నుండి జీవిస్తున్నటువంటి అనేక కుటుంబాలు ఇప్పటికే చాలా తీవ్ర నష్టపోయారు. అభివృద్ధికి ఏనాడు పాత శ్రీకాకుళం ప్రజలు అడ్డు కాదు. కానీ వారి ఇష్టదైవమైనటువంటి పెద్దమ్మ తల్లి దేవాలయం, రామాలయం, అనాదిగా జీవిస్తున్న ఇల్లు కోల్పోవలసిన పరిస్థితి వస్తే ప్రజల్లో తీవ్ర ఆందోళన ఎదురుకాక తప్పదు. అందువలన ఇటువంటి పరిస్థితులు ఉత్పన్నం కాకుండా వారి మనోభావాలతో ఆడుకోకుండా పాత శ్రీకాకుళం ప్రాంతాన్ని ప్రశాంత వాతావరణంలో ఉంచాలని పాత శ్రీకాకుళం సిరిమానోత్సవ కమిటీ సభ్యులు, పెద్దలు జిల్లా కలెక్టర్ గారిని కలిసి విన్నవించడం జరిగింది. వారి విజ్ఞప్తిని పరిగణలో తీసుకుని మాస్టర్ ప్లాన్ నుండి ఈ ప్రతిపాదనను తొలగించి ఫిజికల్ వెరిఫికేషన్ చేయించి ఈ ప్రాంత ప్రజల మనోభావాలకు, అభిప్రాయాలకు గౌరవిస్తూ ప్రభుత్వ ప్రతిపాదనలను ముందుకు తీసుకువెళ్లాలని సిక్కోలు చైతన్యం పాత శ్రీకాకుళం ప్రజల, పెద్దల మరియు సిరిమానోత్సవ కమిటీ సభ్యుల తరపున చేతులెత్తి నమస్కరిస్తూ విజ్ఞప్తి చేస్తోంది.